నమస్కారం, vinukonda news స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. త్రాగునీటి ఎద్దడిపై ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు ముందస్తు చర్యలు. నీటి ఎద్దడి లేకుండా చూడాలని అధికారులకు సూచన. Loyola English medium school నందు మహిళా దినోత్సవ వేడుకలు, అలరించిన కార్యక్రమాలు. vinukonda నియోజకవర్గంలో వేర్వేరు రోడ్డు ప్రమాదాలు, ఒకరు మృతి. vinukonda నియోజకవర్గంలో త్రాగునీటి సమస్యను తక్షణమే పరిష్కరించాలని, వేసవి దృష్ట్యా సాధ్యమైనంత మేరకు ముందే మేల్కొని చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు. నియోజకవర్గంలో బొల్లాపల్లి మండలం దోమలగుండం, రెమిడిచల్ల, గండిగనుముల, అయ్యన్నపాలెం గ్రామాల్లో ప్రస్తుతం త్రాగునీటికి ఇబ్బందిగా ఉందని తమ దృష్టికి వచ్చిందన్న ఆయన ఈ మేరకు ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో 16 పంచాయతీల్లో ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా త్రాగునీరు అందించాలని గ్రామీణ నీటి సరఫరా విభాగం అధికారులను ఆదేశించారు. ఈ మేరకు శుక్రవారం అధికారులతో ఫోన్లో మాట్లాడి దిశానిర్దేశం చేశారు. త్రాగునీటికి సంబంధించి ఏ ఒక్కరు కూడా ఇబ్బందులు తలెత్తకుండా పెండింగ్ బిల్లులను మంజూరు చేయాలని palnadu జిల్లా కలెక్టర్ను కోరారు. అవసరాల మేరకు త్రాగునీరు సరఫరా అవుతుందా లేదా అని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను ఆదేశించారు. పేదరిక నిర్మూలనలో భాగంగా దిగువ స్థాయి కుటుంబాలకు గుర్తించి వారికి చేయూతనిచ్చేందుకు aandhrapradesh రాష్ట్ర ప్రభుత్వం వార్డు సచివాలయ సిబ్బందిచే పిసా సర్వేను ఈ నెల 8 నుండి 18 వరకు నిర్వహించనుంది. దీనిలో భాగంగా 7న P1 సర్వేను నిర్వహించుటపై వార్డు సచివాలయ సిబ్బందికి మున్సిపల్ కమిషనర్ ఎం సుభాష్ చంద్రబోస్ అధ్యక్షతన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా Loyola English medium school నందు మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. స్కూల్ కరస్పాండెంట్ ఫాదర్ ప్రసాద్ మహిళలు అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. బాలికలకు బాలుర రక్షాబంధనం కట్టి అక్కా చెల్లెమ్మలకు అందరికీ బాసటగా ఉంటామని ప్రతిజ్ఞ చేశారు. హాజరైన విద్యార్థిని విద్యార్థుల మాతృమూర్తులకు పూలలతో సన్మానం చేసి గౌరవించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపాల్ బాలశౌరయ్య మాట్లాడుతూ భారతదేశ చరిత్రలో ఝాన్సీ రాణి, సరోజినీ దేవి, ఇందిరాగాంధీ, కల్పనా చావ్లా, నేటి మన ప్రథమ మహిళా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వివిధ రంగాల్లో ఉన్న వారి గురించి వివరిస్తూ గుర్తు చేశారు. నేడు అన్ని రంగాలలో స్త్రీలు ఉన్నారని, స్త్రీ పురుష భేదాలు నేడు లేవని అన్నారు. బాలికలు చక్కగా చదువుకొని జీవితంలో మంచి ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలని అన్నారు. ఎంత గొప్ప రాజు అయినా తల్లికు బిడ్డే, ప్రతి వ్యక్తి విజయం వెనుక ఒక స్త్రీ మాతృమూర్తి ఉంటుందని సందేశాన్ని ఇచ్చారు.
Don't you know today is very special, especially for women? For women, interesting. Yes, tomorrow is International Women's Day. Women and men are equal. These are upsets facing in discrimination. Sure, every year on March 8, we celebrate Women's Day all over the world. Why do we celebrate Women's Day? Good question. Women are beginning neglected since ages. Yes, now women are doing jobs, earning money and women's. Indira Gandhi, the first woman Prime Minister of India. Pratibha Patil, the first woman President of India. Draupadi, known as also Draupadi Murmu. Mother Teresa, the first woman Prime Minister of Peace. Nice. It is responsibility for our studies.
Year Women's Day? August. Tomorrow we are celebrating International Women's Day. We celebrate in India our own Women National Women's Day, August 9th. August 9th. So today, every year we celebrate Women's Day. Not Women's Day, Women's Day. How you call? Say Women's Day. Women's Day. Not Women's Day. Women's Day. చెప్పండి, Women's Day. Okay. Women అంటే సింగులర్. ఓకే. ఉమెన్ అంటే plural. Okay. Women's International Day. Okay. What is theme this year? This year for all women and girls, right, equality, empowerment. అంటే మీ అందరికీ హక్కులు ఉండాలి.
సమానత్వం ఉండాలి, అందరూ సాధికారత పొందాలి. What are they right? చెప్పండి. Right, equality, empowerment. Okay. Who are the women here? All these are women, no? What about you? What about you? You are girls. You are girls. These are women. మహిళలు, మీరు బాలికలు, అవునా? బాలికలే ఈరోజు, బాలికలే రేపు ఎవరు అవుతారు? మహిళలు అవుతారు. Okay, you are girls, tomorrow they will become women. Okay, so as you grow you have to fight for your right. హక్కుల కోసం పోరాడాలి. తారతమ్యాలు ఉన్నాయి భారతదేశంలో. స్త్రీలకి పురుషులకి మధ్య చాలా తారతమ్యాలు ఉంటూ ఉన్నాయి, విభేదాలు ఉంటూ ఉన్నాయి. లింగ భేదాల వలన, జెండర్ ఇన్ఈక్వాలిటీ వలన అనేక మంది women suffering. Look at me, look at me boy, look at me, don't talk. So what we have to learn, we have to empower. What you have to empower చెప్పండి. What we want to empower చెప్పండి. We empower చెప్పండి. సాధికారత పొందాలి, హక్కుల కోసం పోరాడాలి. హక్కులు చెప్పండి, హక్కుల కోసం పోరాడాలి. హక్కులు అంటే ఏంటి? రైట్, రైట్, హక్కుల కోసం పోరాడాలి. ఓకే, అదేవిధంగా సమానత్వము, సమానత్వము మగవాళ్ళు ఆడవాళ్ళ మధ్య ఇద్దరు సమానమని మనందరము ఏం చేయాలి? ప్రచారం చేయాలి. కానీ భారతదేశంలో ఏం జరుగుతుంది? స్త్రీ పురుషుల మధ్య చాలా విభేదాలు ఉన్నందువలన ఒకరిని ఎక్కువగా ఇంకొకరిని తక్కువగా చూస్తున్నారు, అవునా కదా? So what we have to do? Equality. We must fight for equality. Equality అంటే ఏంటి? సమానత్వము. ఎక్కడైనా ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సమానంగా చూడాలి, ఇద్దరు ఒకటే. ప్రపంచం అన్ని దేశాల్లో ఏమవుతుంది? తారతమ్యాలు ఉన్నందువలన, చాలా విభేదాలు ఉన్నందువలన అభివృద్ధి కార్యక్రమాలు సరిగ్గా జరగడం లేదు. అదేవిధంగా చాలా చోట్ల మనము ఆడవారిని కలిపి చూడటం లేదు, అందరినీ కలుపుకుంటూ పోవాలి. కానీ చాలాసార్లు భారతదేశంలో మనందరము మగవాళ్ళని ఎక్కువగా ఆదరిస్తాం, ఆడవాళ్ళని నిరాదరణ చేస్తున్నాం. ఇదంతా మన భారతదేశంలో ఉన్న డిస్క్రిమినేషన్, విభేదాలు. కనుక మనందరం ఏం చేయాలి? చిన్నప్పటి నుంచి ఏం చేయాలి? మీరందరూ ఆడవారిని, బాలికల్ని మనము గౌరవించాలి. మీ ఇళ్లలో ఉన్న అక్కని, చెల్లిని, అమ్మని గౌరవించాలి. ఏం చేయాలి మీరు? You have to honour your mummy.
ముందుగా ఒకరోజు మనం ఈ యొక్క వేడుకల్ని జరుపుకుంటున్నాం. రాజైన తల్లికి కుమారుడే, ఎంత మహారాజైనా కావచ్చు, తల్లికి బిడ్డే అతను. అందుకని రాజు యొక్క తల్లిని రాజమాత అని గౌరవిస్తాం.
ప్లీజ్. సరే, హలో హలో, ఎంతటి మహారాజైనా సరే తల్లి కుమారుడు బిడ్డే. అందుకనే మనం రాజుగారు తల్లిని రాజమాతని ఆ రోజుల్లో గౌరవించేవారు. అంటే తల్లికి అంత ప్రథమ స్థానం ఉంది, రాజమాత అని. అదే విధముగా స్త్రీలకు గొప్ప భాగ్యం. బిడ్డలు తల్లిదండ్రులకి, తల్లికి వరాలు. వెనుక ఒక స్త్రీ ఉంది, ఆ స్త్రీ మాతృమూర్తి అని మనం అనుకోవచ్చు. స్త్రీ లేనిదే పురుషుడు ఏ విషయంలోనూ విజయం సాధించలేడు, అది సత్యం. మనందరూ అంటుంటారు అబ్బో బజార్లో మగాళ్ళదే పెత్తనం అని, కానీ ఇంటికాడ అమ్మ పర్మిషన్ అయిపోతే ఏది జరగదు, గుర్తుపెట్టుకోండి. స్త్రీకి పాత్ర ప్రతి దాంట్లో కూడా. కాబట్టి అటువంటి స్త్రీలను అబలులని బలహీనులని మనం ఎప్పుడూ చూడకూడదు. గౌరవించాలా, రెస్పెక్ట్ ఇవ్వాలా, వారిని కాపాడుకోవాలా. ఈ మధ్య అత్యాచారాలు పెరిగిపోతున్నాయి, మృగాలుగా మారిపోతున్నారు మనుషులు. అది మంచి విధానం కాదు, దేశ భవిష్యత్తుకు అది మంచిది కాదు. నేడు మన దేశానికి తొలి ప్రథమ మహిళ మన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. ఆ విధంగా అన్ని రంగాల్లో స్త్రీలు ఉన్నారు కాబట్టి ప్రతి స్త్రీ యొక్క విలువ చాలా గొప్పది. స్త్రీ యొక్క విలువను చెప్పాలంటే ఈ రోజు కాదు, 2 రోజులు చెప్పచ్చు. మాతృత్వం కలిగినటువంటి, మాతృత్వ ప్రేమ కలిగినటువంటి ప్రతి తల్లిని కూడా మనం గౌరవించుకోవాలి. మన ప్రథమ స్వాతంత్ర యుద్ధాన్ని ప్రారంభించినటువంటి ఝాన్సీ లక్ష్మీబాయి తొలి మహిళగా తీసుకుంటే అక్కడి నుంచి మొదలుపెట్టి ఎందరో తల్లులు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఉన్నవ లక్ష్మీబాయమ్మ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి, పొణకా కనకమ్మ గారు, ఉన్నవ లక్ష్మీబాయమ్మ మన గుంటూరు జిల్లా. అట్లా మన దేశాన్ని పరిపాలించినటువంటి ఇందిరాగాంధీ, కల్పనా చావ్లా అంతరిక్షంలో విహరించినటువంటి, ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినటువంటి కుమారి బచేంద్రపాల్, చలి గడ్డగట్టేటటువంటి ఆ హిమాలయ పర్వతాలను అధిరోహించింది. నేడు అన్ని రంగాల్లో మహిళలు పురుషులకు ధీటుగా పనిచేస్తూ ఉన్నారు. అన్ని రంగాలలో, ఉపాధ్యాయ రంగంలో చూశారుగా, అన్ని రంగాల్లో మహిళలు ఉన్నారు. డాక్టర్లుగా, న్యాయవాదులుగా, తదితర అన్ని, ఆఖరికి సైన్యంలో కూడా పనిచేస్తున్నారు వీర నారీమణులు.
కాబట్టి మనం ప్రతి ఒక్క మహిళని గౌరవించుకోవాలా, వాళ్ళని కాపాడటం మన బాధ్యత, మనం రక్షించుకోవాలా. తల్లి ఒక పచ్చని వృక్షం లాంటిది. ఆ వృక్షం ఎదిగి ఆక్సిజన్ ఇస్తేనే మనం జీవిస్తాం. అట్లానే ఆ యొక్క మహిళా మనులు తల్లులను గౌరవించు కాపాడుకుంటూ ఉంటేనే దేశం ప్రగతి పదంలో పయనిస్తుంది. కనుక ప్రతి ఒక్క స్త్రీని మనం గౌరవించాలి.
చీకటిగలపాలెం వద్ద మోడల్ స్కూల్ నందు దాల్మియా సిమెంట్ లోడుతో వెళ్తున్న లారీ అదుపు తప్పి రోడ్డు పక్కన గల కాలువ పైకి దూసుకెళ్లింది. ప్రమాదంలో డ్రైవర్ కి ఎటువంటి గాయాలు కాలేదు. లారీ ముందు భాగం దెబ్బతిన్నది. డ్రైవర్ తెలిపిన వివరాల ప్రకారం లారీ స్టీరింగ్ కు ఏర్పడిన సమస్య వలన లారీ అదుపు తప్పి ప్రమాదం జరిగినట్లు తెలిపారు. లారీ జమ్మలమడుగు నుండి రాజమండ్రికి వెళ్తున్నట్లు తెలిపారు. ఇచ్చిన మాట మేరకు స్థానిక బీసీ గురుకుల పాఠశాలలో వసతుల కల్పనపై దృష్టి పెట్టారు ప్రభుత్వ chief whip Vinukonda MLA GV Anjaneyulu. పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యా బోధనకు కేంద్రాలుగా ఉన్న గురుకులాలకు తమ వంతు సహాయ సహకారాలు అందిస్తామన్న హామీ మేరకు vinukonda narsaraopeta రోడ్డులోని మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ గురుకుల పాఠశాల వసతి గృహానికి శుక్రవారం శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 55 అంగుళాల టీవీని బహుకరించారు. చీఫ్ విప్ జీవి ఆంజనేయులు తరపున శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ప్రతినిధులు senior manager GV Ramanarao, manager Ramesh, Telugu Desam party నాయకులు సంబంధిత టీవీని వసతి గృహ సిబ్బంది విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు చీఫ్ విప్ జీవి ఆంజనేయులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు అయూబ్ ఖాన్, లాయర్ శ్రీను నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మీరందరూ చాలా చిన్న వయసులో ఉన్నారు, ప్రభుత్వ గురుకుల పాఠశాల చదువుకుంటున్నారు. ఇందాక అయ్యప్ప గారు చెప్పినట్టుగా ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద పోస్టులు ఐఏఎస్లు కానివ్వండి, ఐఏఎస్లు కానివ్వండి, ఐపీఎస్లు కానివ్వండి, పెద్ద జడ్జిలు కానివ్వండి, సుప్రీంకోర్టు జడ్జిలు అందరూ కూడా మీలాగా ప్రభుత్వ పాఠశాల చదువుకున్న వాళ్ళే ఎక్కువ మంది. అర్థమైందా? కాబట్టి మీరు కూడా కష్టపడి చదువుకోవాలి. మొన్న మన ఇక్కడ స్కూల్కి Narsaraopeta deputy collector గారు వచ్చారు, మేడం గారు ప్రజెంట్గా deputy collector, Narasaraopeta deputy collector గారు. ఆమె చెప్పారు మాట్లాడుతూ, నేను కూడా మరి అనంతపురంలో గురుకుల పాఠశాల చదువుకున్నాను అని చెప్పారు. ఆ రోజు ఏమో డిప్యూటీ కలెక్టర్గా వచ్చారు. నెక్స్ట్ ఒక రీసెంట్ త్వరలో మళ్ళీ ఆమె మళ్ళీ కలెక్టర్ అవుతారు. మరి ఆమె కూడా గురుకుల పాఠశాల చదువుకున్నారు ఆమె. అట్లాగే మీరు కూడా గురుకుల పాఠశాల చదువుకోవడం ఒక వరం. ఎందుకంటే ఇక్కడ మంచి మీకు ఫ్రీగా మిమ్మల్ని టెస్ట్ లేకుండా మంచి బోధనిస్తున్న ఉపాధ్యాయులు ఉన్నారు. కాబట్టి ఈ యొక్క అవకాశం అందరూ ఉపయోగించుకోవాలి. ఇంకొకటి, ఈ స్కూలు గురుకుల పాఠశాల చేసుకొచ్చింది మన ప్రియతమ నాయకులు పేదల పెన్నిధి మన ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారు. ఆ రోజు ఈ రోజు మళ్ళీ ఆయన స్కూల్కి వచ్చి మీకు అవసరాల కోసం వీటిని మళ్ళీ కూడా సమకూరుస్తున్నారు. మన మట్టి అంటే ఈ మట్టి ఇక్కడ కాదండి, మరి దర్శి నుంచి మరి దూరంగా, అది కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ అనమాట మామూలు మట్టి కంటే కూడా, ఎర్ర మట్టి అక్కడి నుంచి తీసుకురావడం జరిగింది మన ఎమ్మెల్యే ఆదేశాలతోటి. అదే టీవీ కూడా మరి తెప్పించి ఎమ్మెల్యే గారు నిన్న కూడా ఫోన్ చేశారు, ఏమంటే మీ అందరితో ఇచ్చిరండి, ఎందుకు లేట్ చేశారు మమ్మల్ని అని కూడా చెప్పారు. కాబట్టి ఇవన్నీ ఇటువంటి ఎమ్మెల్యే ఉంటే మన అదృష్టంగా భావించాలి. మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ లయాల్స్ చదువుకున్నారు, మీలాగనే హాస్టల్లో కూడా చదువుకున్నారు. ఆయన పెద్దోడయ్యాడు, ఎమ్మెల్యే అయ్యారు. అయిన తర్వాత మరి కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ఇది చేశారంటే ఒకప్పుడు మన ఎమ్మెల్యే గారు కూడా మీలాగా పక్కన కూర్చున్నవాళ్ళే. ఈరోజు ఆయన డబ్బులు సంపాదించుకొని మీలాంటి వాడు సహాయం చేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా స్ఫూర్తిగా తీసుకొని భవిష్యత్తులో మీరు కూడా బాగా డబ్బులు సంపాదించుకుంటారా, బాగా చదువుకుంటారా, ఉద్యోగాలు చేస్తారా, తర్వాత ఏం చేస్తారా, ఎవరైనా సహాయం చేస్తారా చేయరా? చేస్తారా? Very good. జీవితంలో ఫస్ట్ కోరుకోవాలి, బాగా చదువుకోవాలి, మంచి ఉద్యోగం చేయాలి, తల్లిదండ్రులకి కుటుంబానికి ఉపయోగపడాలి, సమాజం ఉపయోగపడాలి.
బీసీ హాస్టల్కు శివశక్తి ఫౌండేషన్ తరపున మరి మన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ గారైనటువంటి గౌరవనీయులు శ్రీ జీవి ఆంజనేయులు గారి ఆదేశాల మేరకు ఫౌండేషన్ మేనేజర్ గారు రమేష్ గారు మరి ఆయన ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. మన జీవి రమణ గారు సహకారంతో. విషయం ఏమిటంటే, గత నెల క్రితం ఈ బీసీ హాస్టల్కు మన చీఫ్ విప్ గారు సందర్శించడం జరిగింది. హాస్టల్లో ఉన్నటువంటి సౌకర్యాల గురించి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులను అడిగి తెలుసుకున్నారు.
అలాగే విద్యార్థుల సాధక బాధకులు కూడా డైరెక్ట్గా విద్యార్థులను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ విద్యార్థులకు సంబంధించినటువంటి భోజన వసతులు ఎట్లా ఉన్నాయి, మరి వారి వసతి రూములు అవి ఎట్లా ఉన్నాయని చెప్పేసి క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. చాలామంది విద్యార్థులు చదువు అయిపోయిన తర్వాత విశ్రాంతి సమయంలో మాకు వినోదం కొరకు కానీ విజ్ఞానం కొరకు కానీ ఒక టీవీ ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంతమంది విద్యార్థులు కోరడం జరిగింది. మరి వారందరి సౌకర్యార్థం శివశక్తి ఫౌండేషన్ తరఫున నేను ఒక టీవీని విద్యార్థుల కొరకు బహుకరిస్తా అని చెప్పేసి ఆనాడు మరి నెల క్రితం మన చీఫ్ విప్ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఆయన చెప్పినట్టుగానే శివశక్తి ఫౌండేషన్ తరఫున ఈరోజు బీసీ హాస్టల్కు టీవీని బహుకరించడం జరిగింది.
మిర్చి లోడుతో వెళ్తున్న లారీ 4 వీలర్ ఆటోని ఢీకొట్టి వ్యక్తి మృతి చెందిన సంఘటన vinukonda నియోజకవర్గంలోని పార్వతీపురంలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం శ్రీశైలం నుండి గుంటూరుకు మిర్చి లోడుతో వెళ్తున్న లారీ ఆటోను ఢీకొంది. ఈ ప్రమాదంలో ఆటో డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందగా జవహర్ లాల్ నాయక్, లోకేష్ నాయక్లకు తీవ్ర గాయాలయ్యాయి. మృతుడు త్రిపురాంతకం మండలం విశ్వనాథపురం గ్రామానికి చెందిన ఎల్లయ్యగా గుర్తించారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు కలరు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.